ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గారి మేనకోడలు శ్రావ్య వర్మ పెళ్లి అంగరంగ వైభవంగా రీసెంట్గానే జరిగింది. ఈ పెళ్లికి గాను టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ హాజరయ్యారు. శ్రావ్య వర్మ గారికి ఫ్యాషన్ డిజైనర్గా టాలీవుడ్లో మంచి గుర్తింపు ఉంది. నాగార్జున, విజయ్ దేవరకొండ, రష్మిక, కీర్తి సురేష్ వంటి ప్రముఖ నటులకు ఈమె ఫ్యాషన్ డిజైన్ చేస్తున్నారు. భారత బ్యాడ్మింటన్ స్టార్ కిదాంబి శ్రీకాంత్తో శ్రావ్య వర్మ గత కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్నారు. కొన్నాళ్ల క్రితమే వీరిద్దరికీ నిశ్చితార్థం జరిగింది. ఇప్పుడు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. హైదరాబాద్లో ఓ రిసార్ట్లో వీరి పెళ్లి జరిగింది. ఈ పెళ్లికి గాను కీర్తి సురేష్, రష్మిక మందన్న, సుమ కనకాల, విజయ్ దేవరకొండ వంటి తదితర నటులు హాజరయ్యారు. శ్రావ్య గారు ఫ్యాషన్ డిజైనర్గా కాకుండా నిర్మాతగా కూడా వ్యవహరించారు. కీర్తి సురేష్ గారి గుడ్ లక్ సఖి అను సినిమాకి నిర్మాతగా వ్యవహరించారు. శ్రావ్య వర్మ శ్రీకాంత్ల పెళ్లి ఫోటోలు ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. శ్రావ్య వర్మ గారి పెళ్లిలో కీర్తి సురేష్ అండ్ రష్మిక మందన్న గారు సందడి చేశారు. శ్రావ్య వర్మ గారి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను అండ్ పెళ్లి ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.